రిచ్ ల్యాండ్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి కాస్మోపోలిస్ నూట నలభై ఎకరాల్లో మెగా లేఅవుట్ ఆగస్టు పదకొండున గొప్ప ప్రారంభం.
హైదరాబాద్కు చెందిన ఓ బాలుడు ఆదివారం సాయంత్రం నుంచి కనిపించకుండా పోయిన విషయం తెలిసిందే. ట్యూషన్కు వెళ్లిన కుమారుడు తిరిగి ఇంటికి రాకపోవడంతో ఆ బాలుడి తల్లిదండ్రులు కంగారు పడ్డారు. చుట్టుపక్కల ప్రాంతాలలో గాలించినా ఫలితం లేకపోవడంతో చేసేదేం లేక స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే తాజాగా ఈ బాలుడి ఆచూకీ దొరకడంతో అతని తల్లిదండ్రులు ఊపిరి పీల్చుకున్నారు. ఇంతకు ఆ బాలుడు ఎక్కడికి వెళ్ళాడు, అతడు దొరికింది ఎక్కడ, అసలేం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లాలోని జిల్లెలగూడకు చెందిన మహిదర్ రెడ్డి అనే బాలుడు ఆదివారం సాయంత్రం ట్యూషన్కు వెళ్లి తిరిగి ఇంటికి రాలేదు. దీంతో అతని తల్లిదండ్రులు మీర్పేట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆ బాలుడి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగానే పోలీసులు స్థానికంగా ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించగా మహిదర్ ఓ స్కూటీపై వెళ్తున్నట్లుగా గుర్తించారు. ఆ బాలుడిని ఎవరైనా కిడ్నాప్ చేశారా, లేదంటే అతడే ఎక్కడికైనా వెళ్ళాడా అనే కోణంలో విచారణ చేపట్టారు. ఇదే సమయంలో అతడు నగరంలోని ఓ రైల్వే స్టేషన్ కౌంటర్లో టికెట్ కొంటున్న దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. అయితే మహిదర్ ఒంటరిగానే ఎక్కడికో వెళ్లాడని పోలీసులు అనుమానించారు. ఇక ఉన్నట్టుండి కుమారుడు కనిపించకుండా పోవడంతో అతని కుటుంబ సభ్యులు ఎవరైనా కిడ్నాప్ చేశారేమో అని భయాందోళనకు గురయ్యారు. దీంతో పోలీసులు ఆ బాలుడి ఆచూకీ కోసం తీవ్రంగా శ్రమించారు. అయితే ఈ క్రమంలోనే మంగళవారం ఉదయం మిస్ అయిన ఆ బాలుడు మహిదర్ రెడ్డి తిరుపతిలో ఉన్నట్లుగా తల్లిదండ్రులకు సమాచారం అందింది. వెంటనే అతడి పేరెంట్స్ పోలీసులకు విషయాన్ని తెలియజేశారు. ఇక కుమారుడు సేఫ్ గా ఉన్నాడని తెలియడంతో అతని తల్లిదండ్రులు, ఇతర కుటుంబ సభ్యులు అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకున్నారు.
వినోద్ మామ వస్తాడు, మన మహేష్ మామ వస్తున్నాడు, నంబర్ ఇస్తాను.
ఆ ఫోటో తీయండి ఎంటీవీ వాళ్ళు వచ్చారు.
ఆ, బా మచ్చంగుండు. ఆ? ఉమ్.
అది రికార్డ్ చేయండి.
సరే, ఇంతకుముందు ఫోన్ చేయబుద్ధి కాలే నీకు? ఆ?
మరి ఫోన్
అక్కడి
నెంబర్ తెలియదేమో
చేసి
నుంచి మామూలు అయితే మామ అంటావు, ఇప్పుడైతే మామ గుర్తురాలే.
మర్చిపోయినాడో మళ్ళా.
ఆ, సరే సరే
తీ- తీ- తీ-
టిఫిన్ ఏం తిన్నావురా? టిఫిన్ ఏం తిన్నావురా? ఆ? ఆ.
సరే.
సరే.
ఇది అంకుల్కి ఫోను.
మాట్లాడను మాట్లాడను మాట్లాడు.
సార్ నమస్తే సార్, కొ- కొంచెం చూసుకోండి సార్ కొంచెం. మా.
అయితే అతడు మీడియాతో మాట్లాడుతూ జరిగిందంతా వివరించాడు. నేను ఆదివారం సాయంత్రం ట్యూషన్కు వెళ్లకుండా హైదరాబాద్లో ట్రైన్ ఎక్కి తిరుపతి వచ్చానని, ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నానని తెలిపారు. ఇన్నాళ్ళు పోగు చేసుకున్న వెయ్యి రూపాయల డబ్బుతో ఇక్కడికి వచ్చానని అన్నాడు. తిరుపతి రావడం ఇదేం కొత్త కాదని, గతంలో కూడా మా అమ్మా నాన్నలతో కలిసి దాదాపు పదిహేను సార్లు తిరుపతి వచ్చినట్లు మహిదర్ తెలిపారు. కానీ పేరెంట్స్కి చెప్పలేదని కూడా తెలియజేశాడు మహిదర్. ఈ బాలుడు ఆచూకీ లభించడంతో పోలీసులు సైతం ఊపిరి పీల్చుకున్నారు. ఇదే అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
మొన్న వచ్చిన.
మొన్న వచ్చావా? దేనికి?
కొండకు వచ్చిన.
పండగ వచ్చావా? ఆ, మామూలుగా నీకు అలవాటా ఇట్లా?
ఆహా,
ఆ,
అంటే ఎన్ని గంటలకు బయలుదేరు?
మమ్మీ వాళ్ళతో వచ్చి మొన్న
నువ్వు హైదరాబాద్ ఎన్ని గంటలకు బయలుదేరావు? ఎప్పుడు వచ్చావు? స్కూల్ బ్యాగ్స్ వచ్చావా?
మొన్న ఫైవ్కి బయలుదేరిన, ట్రైన్లో ఎక్కిన, వచ్చిన
ఆ, ఆ, ఆ.
ఎందుకు వచ్చావు తిరుమలకి? గతంలో ఎప్పుడైనా వచ్చినావా?
వచ్చిన ఛాన్స్
నీకు అలవాటు ఉందా? ఐడియా వచ్చిందా రూట్ ఎక్కడ వెళ్ళాలి ఎలా అంటే?
ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చిన
ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చావా?
ఎవరితో వచ్చావు?
పేరెంట్స్తోని.
ఓకే, ఓ అందువల్ల ఇటు వచ్చావు.
ఈసారి ఒంటరిగా వచ్చావు నువ్వు? ఎందుకు వచ్చావు ఒంటరిగా? పేరెంట్స్ చెప్పలేదు నువ్వు?
ఆహా,
ఎందుకు ట్యూషన్ నుంచే?
నేను డబ్బులు ఉండిందా? డబ్బు ఉండిందా అసలు? ఎంత ఉండింది డబ్బు?
ఉండే వెయ్యి రూపాయల దాకా.
ఓకే, ఎక్కడిది నాన్న డబ్బులు?
ఎక్కడివి?
ఎక్కడిది?
నేను జమ చేసుకున్న పైసలు.
ఓకే, కేవలం స్వామివారిని చూడడానికి అంతేనా?
ఎంత ఎంతసేపట్లో దర్శనం చేసుకున్నావు నేను క్యూ లైన్లో?
పొద్దున పది పది గంటలకు పోతే నాలుగు ఐదు అయింది.
ఆ, బాగా జరిగిందా దర్శనం? ఆ,
మరి దర్శనం అయిన తర్వాత నువ్వు ఎట్లా వచ్చావు మరి ఇక్కడికి? నీతో పాటు ఎవరైనా పరిచయం అయినారా?
ఒక అన్న అన్న దింపేస్తే నేను వచ్చేసిన ఇక్కడికి. మమ్మీకి కాల్ చేసిన, మమ్మీ నేను వస్తున్నా అని చెప్పి,
ఉమ్.
అంతే.
కాదు, ఇంట్లో చెప్పకుండా ట్యూషన్ నుంచి ఎందుకు బయటకు వచ్చేసావు? ఆ, ఇంటికాడ నుంచి చెప్పకుండా ట్యూషన్కి వెళ్ళకుండానే వచ్చేసావా?
ట్యూషన్ పోలేదు, ట్యూషన్ నుంచి వచ్చావా? ట్యూషన్ వెళ్తా
ట్యూషన్ పోలే.
ఆ,
ఆ, ఆ, ఇట్లా మామూలుగా వచ్చేసావు స్కూల్ నుంచి అంతేనా? ఉమ్?
సండే ఆ రోజు.
సండేనా? ఓకే.
ఇంట్లో వాళ్ళు బాధపడతారన్న ఆలోచన ఏం లేదా నీకు?
మళ్ళీ వద్దాం అనుకున్నా, ఇంటికి వెళ్ళిపోతున్నా ఈరోజు.
ఆ,
కాదురా, ఇప్పుడు ఇంటికి ఇంటి నుంచి బయటకు వచ్చినప్పుడు పేరెంట్స్ విషయం చెప్పలేదని నెంబర్ ఎవరు చెప్పారు? ఫస్ట్ ఫోన్ నెంబర్ నీకు పేరెంట్స్ ఫోన్ చేయమని చెప్పి ఎవరు చెప్పారు నీకు?
ఎవరు చెప్పలేదు, నేనే మా మా మమ్మీకి చేసిన.
మళ్ళీ ఎవరు చేసావు నువ్వు ఫోను? ఎవరు ఫోన్ నెంబర్ నుంచి?
ఒక అన్న ఫోన్ నెంబర్కి వెళ్ళి నేను వస్తున్నా మమ్మీ అని చెప్పిన.
ఏమని చెప్పావు మీ అమ్మకి?
సరే అన్నది.
ఇప్పుడు పోలీసులు ఎక్కడ తీసుకెళ్తున్నారు నేను?
ఏమో మా ఇంటి మా మామ వాళ్ళ దగ్గరికి,
మీ మామ దగ్గర. మీ మామ ఎక్కడుంటాడు?
అక్కడ ఉంటారు తిరుపతిలోనే.
తిరుపతిలో వాళ్ళు పోలీసులే.
ఓకే. ఏ ఏం కోరుకున్నావు నాన్న దేవుణ్ణి? వెళ్ళావు కదా స్వామివారిని, ఏమడిగావు?
అవన్నీ చెప్తారా?
సరేనా, ఓకే బాయ్.
ఓకే.